నమస్తే అండి, నా పేరు కోట్నాక శకుంతల, girls child development ఆఫీసర్గా నేను కుమ్రంభీం డిస్టిక్ ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నా. ఈరోజు ఊట్నూరులో మన రాజ్గోండ్ రాజ్గోండ్ ఉద్యోగుల ఒక సదస్సును నిర్వహించడం జరిగింది. ఈ యొక్క రాజ్గోండ్ ఈ యొక్క సదస్సు సదస్సు యొక్క ఉద్దేశం ఏంటంటే ఫస్ట్ ఎడ్యుకేషన్ అండ్ హెల్త్. ఎందుకంటే మేము ఇప్పటి వరకు ట్రైబల్ ఇప్పటి వరకు ఇప్పటివరకు ఓన్లీ సిక్స్టీ పర్సెంట్ మేము డెవలప్ డెవలప్ అయి ఉన్నాం, కొంత అది కూడా చిన్న స్థాయి వరకే. ఇంకా మేము ఫార్టీ పర్సెంట్ డెవలప్ అయ్యేది ఉంది అది ఎడ్యుకేషన్ విషయంలో. కాబట్టి మా యొక్క ఏం ఏంటంటే ఈ యొక్క ఉద్దేశం కూడా ఏంటంటే ఫస్ట్ ఎడ్యుకేషన్. ఈ ఎడ్యుకేషన్ దీని సందర్భంగా మేము ఒక ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుండి ఆ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ తరఫున మేము బడిబాట అనే కార్యక్రమం జరుపుకుంటున్నాము ఆరు నుండి పంతొమ్మిది వరకు. ఆ బడిబాట ప్రోగ్రాంలో మాకు మా డిస్టిక్లో అయితే మూడు వందల అరవై సింగిల్ స్కూల్స్ ఉన్నాయి, ఆ తర్వాత నలభై ఆరు ఆశ్రమ స్కూల్స్ ఉన్నాయి, నాలుగేమో పోస్ట్ మెట్రిక్ హాస్టల్స్ ఉన్నాయి. కాబట్టి మేము డోర్ టు డోర్ డోర్ వెళ్ళి ప్రైమరీ ఓన్లీ ప్రైమరీ స్థాయి నుండి ఒక పిల్లర్స్గా ఒక ఒక స్టూడెంట్స్ని మంచి పిల్లర్స్గా తయారు చేయాలని డోర్ టు డోరు అక్కడ ఉన్న సింగిల్ స్కూల్ టీచర్స్తో సహా మాకు ఒక ఎస్సీఆర్సీపీస్ ఉంటారు, వాళ్ళని తీసుకొని డోర్ టు డోర్ పేరెంట్స్ని కూర్చోబెట్టి పేరెంట్స్ తోటి కూడా మాట్లాడుతున్నాం. ఏంటంటే ఈరోజు ఏది ఏం చేయాలన్నా ఒక విద్య అనేది చాలా అవసరం ఉన్నది. ఎందుకంటే విద్య అనేది ఒక గుర్తింపును తీసుకొస్తుంది. ఏంటంటే విద్య అనేది గుర్తింపుతో పాటు తన యొక్క కుటుంబాన్ని సుఖ సంతోషాలతో ఉంటుంది, ఎదుటి వాళ్ళని కూడా సహాయం చేసేలా కూడా ఉంటుంది. కాబట్టి ఎడ్యుకేషన్ అనేది చాలా అవసరం. కాబట్టి ఈ ఎడ్యుకేషన్ విషయంలోనే చాలా మేమైతే ఫోకస్ చేస్తున్నాము. ప్రతి ఎందుకంటే ఈ ఈ లాస్ట్ ఇయర్ మాకు ఇంగ్లీష్ మీడియం కూడా స్టార్ట్ అయింది కాబట్టి చాలా ఈ ఇంగ్లీష్ మీడియం స్టార్ట్ అయ్యడం కా దానివల్ల కూడా మా డి మా గిరిజన మన కుమ్రం భీం డిస్టిక్లో అయితే టెన్త్ క్లాస్కి ninety six percent tenth class result కూడా వచ్చింది. చాలా హ్యాపీగా మా డిపార్ట్మెంట్ కానీ అంత చాలా పిఓ కానీ కమిషనరేట్ వరకు కూడా మాకు ఒక మంచి గుర్తింపు కూడా మా జిల్లాకు వచ్చింది. ఇంకా కూడా మా టీచర్స్ మేము స్పెషల్లీ ఎడ్యుకేషన్ మీద, తర్వాత హెల్త్ మీద, హెల్త్ పర్పస్ తర్వాత దాని మీదనే ఎక్కువ ఫోకస్ చేస్తున్నాము. దీన్ని అందరు కూడా ఇప్పటివరకు అందరు కూడా పేరెంట్స్ కోఆపరేట్ చేస్తున్నారు. మే మా ఏఎం ఏంటంటే ఒక్క అబ్బాయి కూడా అమ్మాయి కూడా డ్రాప్ అవుట్ కాకూడదనే ఒక ప్రామిస్ చేసి ఒక ఛాలెంజ్ చేసి ఈ యొక్క సదస్సును కూడా ఇదే ఏఎంతో మేము ఇది కూడా మొదలుపెట్టినాము. కంపల్సరీ పిల్లల్ని డ్రాప్ అవుట్ కాకుండా చూసుకుంటాము అనేసి కూడా నేను తెలియజేస్తాను. Thank you అండి.